కోరిన పరికరాలు దొరుకుతాయి గానీ వారు వేసిన విశేషణాలున్నాయే వాటికి తగినటువంటివి దొరకడం కష్టం అందుకని ఓహో వీళ్ళు నన్నే కోరుకుంటున్నారు అని గ్రహించాడు స్వామి అందుకే పరా త్రివిక్రమావతారంలో జాంబవంతుడు వాయించినది శ్రీరామావతారంలో విజయాన్ని చాటినది కృష్ణుడు నృత్యం చేసేటప్పుడు వాయించినది ఈ మూడు పరలు కూడా వారికి ఇచ్చేశాడు మంగళాశాసనం చేయడానికి విష్ణు చిత్తులు అయిన పెరియాళ్వార్లనే ఇచ్చాడు శ్రీ మహాలక్ష్మినే మంగళ దీపంగా అర్పించాడు అనంతుని చాందినిగా సమర్పిస్తానన్నాడు మీ వ్రతానికి ఇంకేం కోరుకుంటున్నారు అని అడిగాడు స్వామి తనతో కూడని శత్రువులను జయించే కళ్యాణ గుణములు ఓ గోవింద నిన్ను ప్రార్థించి పరను పొంది మేము నీ చేత లోకులందరూ పొగిడేలా ఘన సన్మానం చేయించుకోవాలి అనుకుంటున్నాం అన్నారు వారు సరే చెప్పమన్నాడు చేతులకి గాజులు బాహువులకి దండకడియాలు చెవికి క్రింద దుద్దులు పైన పెట్టే కర్ణ పుష్పాలు కాలి అందెలు ఇలాగా ఎన్నో ఆభరణాలు మేము ధరించాలి మంచి పట్టు చీరలు ధరించాలి తరువాత పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి వండిన మధుర పదార్థాన్ని మోచేతుల నుండి కారేలాగా నీతో కూర్చుని చల్లగా హాయిగా భుజించాలి అదే మా వ్రతానికి బలం అని గోపికలు తమ మనస్సులో మాటని స్వామి ముందు నెమ్మదిగా చెప్పారు అంటుంది గోదామాత ఈ పాసుడంలో